హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఈజీగా కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం కాకరకాయలను తీసుకొని పైన బరకగా ఉన్న మొత్తాన్ని పీల్ చేసి మనం ఈ వీడియోలో చూపిన విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని, చిటికెడు పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత మనకు ఈ కాకరకాయల ముక్కలు ఈ విధంగా ప్రిపేర్ అవుతాయి. ఈ విధంగా ప్రిపేర్ అయిన కాకరకాయ ముక్కల్లో మనం గట్టిగా పిండితే ఈ విధంగా చేదు అంతా పోతుంది. చేదుని ఇలా తీసేయడం వలన ఈ కర్రీలో మనకి చేదు అనేది అస్సలు ఉండదు. ఈ వీడియోలో చూపిన విధంగా ఇలా మొత్తం కాకరకాయలని పిండుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసి వెల్లుల్లి ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒకసారి ఈ వీడియోలో చూపిన విధంగా కలుపుకోవాలి. వెల్లుల్లి బ్రౌన్ కలర్ వచ్చాక కరివేపాకు కరివేపాకు ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసుకొని అదేవిధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకొని ఈ వీడియోలో చూపిన విధంగా కట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఈ వీడియోలో చూపిన విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గాక రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు వదిలేయాలి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను, వన్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మరొక నిమిషం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ కాకరకాయ ఫ్రై తయారైంది.
ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడూ తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ కర్రీని ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్లుని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.